హాయ్ అండి, welcome to Sujatha Health Kitchen. Today special గోకరకాయ పులుసు చేసుకున్నామండి. గోకరకాయ అంటారు, చిక్కుడుకాయలు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారండి. మొటిక్కాయలు అంటారు, బెంగళూరు చిక్కుడుకాయలు అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో చెప్పండి. ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే కూరలో ఇది ఒకటండి. కొలెస్ట్రాల్ బాగా తగ్గిస్తుంది. ఇది చేసుకుందామా? ఈ కర్రీని హెల్తీగా చేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసి ఒక మట్టి పాత్ర పెట్టాను. One and half spoon oil వేసానండి. మెంతులు, ఆవాలు ఒక చిటికెడు వేద్దామండి. ఇవి చిట్టుపట అన్నాక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కలు వేస్తాం, ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగినాయండి. కరివేపాకు వేసుకుందాం. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని వేగినాక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చిక్కుడుకాయలు, గోకరకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నానండి. లేతకాయ తీసుకున్నాను, ఈ ముక్కలు వేసేస్తున్నాను. అదేవిధంగా ఒక్క పెద్ద సైజు టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటా ముక్కలు వేస్తున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, వేసేస్తున్నాను. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. ఈలోపు మనం చింతపండు పులుసు తీసి పెట్టుకుందామండి. వేగాయండి. ఒక నిమిషం వేగాక ఓ పావు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా పావు స్పూన్ కారం వేస్తున్నానండి. ఓ పావు స్పూన్ పసుపు, ధనియా పౌడర్ రెండు చిటికలు వేస్తున్నానండి. కాస్త ఇవన్నీ ఒక్కసారి కలిపేసి మనం ఆల్రెడీ చింతపండు పులుసు తీసి పెట్టుకున్నామండి. ఉసిరికాయ అంత చింతపండు తీసి పులుసు చేసి పెట్టు తీసి పెట్టుకున్నాను. ఈ పులుసు పోసేస్తున్నానండి. పులుసు ఒక్కసారి కలిపి డ్రై రోస్ట్ చేసుకున్న బియ్యం పిండి వేస్తున్నానండి. డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నాను. ఈ బియ్యం పిండి ఒక హాఫ్ స్పూన్ వేసాను. అదేవిధంగా కొత్తిమీర కొద్దిగా వేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దామండి. కూర ఉడికిందేమో చూద్దామండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు ఉడికితే ఈ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. అయిపోయిందండి. ఈ కర్రీ రాయలసీమ ప్రాంతం వాళ్ళు ఎక్కువ చేసుకుంటారండి. సింపుల్గా అయిపోయింది కదా. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.